జరిగింది. దీంట్లో భాగంగా మన ఇంతకుముందు ఇచ్చిన నివేదిక ప్రకారం మన యావత్ భారతదేశంలో దాదాపు ఒక 190 మంది పోలీస్ సిబ్బందితో పాటు పారామిలిటరీ ఫోర్సెస్ సిబ్బందులు వాళ్ళు ప్రాణాన్ని, వాళ్ళ బాధ్యత నిర్వహించేటప్పుడు వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేయడం జరిగింది. ఆ త్యాగాన్ని విస్మరించడానికి, దానికి ఒక గుర్తింపు ఇవ్వడానికి మనం ఈరోజు 21 అక్టోబర్ నాడు ఫ్లాగ్ డే మరియు పోలీస్ కమెమరేషన్ డేగా మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాము. ఈరోజు డిపిఓ నల్గొండ ఆధ్వర్యంలో దాదాపు ఒక వాళ్ళకి నివాళి అర్పిన తర్వాత ఒక 18 మందికి ఎస్పీ గారి ద్వారా వారి ఆధ్వర్యంలో బహుమతి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మనం కారుణ్యక అపాయింట్మెంట్ నియామకాలు విషయంలో కూడా ఇప్పుడు అంతా వికేంద్రీకరణ కావడంతో కంపాషనేట్ అపాయింట్మెంట్ కూడా చాలా త్వరలో ఇచ్చే క్రమంలో మేము తర్వాత కలెక్టరేట్ ఎస్టాబ్లిష్మెంట్ మరియు డిపిఓ ఎస్టాబ్లిష్మెంట్ మేము చొరవ తీసుకుంటా ఉన్నాము. మా సమన్వయంతో తప్పకుండా అమరవీరులు కుటుంబాలకి సంక్షేమం, వాళ్ళ మంచి జరిగే కార్యక్రమం తర్వాత వాళ్ళకి అండగా ఉండే క్రమంలో మేము తప్పకుండా కట్టుబడి ఉన్నాము. Thank you.
October 21 మనము పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, అక్సాయ్ చీన్లో 1959లో సిఆర్పిఎఫ్ వాళ్ళ ప్రాణాలు అర్పించి కూడా మన దేశాన్ని కాపాడడం జరిగింది. దాన్ని స్మరించుకుంటూ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈసారి మన యావత్ భారతదేశం మొత్తంలో కూడా 191 మంది వాళ్ళ ప్రాణాలు అర్పించినారు. మన తెలంగాణలో ఐదుగురు ప్రాణాలు అర్పించి ఉద్యోగం చేయడం జరుగుతున్నది. అయితే వీళ్ళందరి త్యాగాలు కూడా మనం ఇవాళ గుర్తిస్తూ, అందరినీ స్మరించుకుంటూ మనం ఇవాళ పోలీస్ కమెమరేషన్ డే జరుపుతున్నాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రాత్రనగా పగలనగా అందరి కోసం పనిచేస్తుండే, శాంతి భద్రతలు ఎక్కడ కూడా తప్పుదారి పట్టకుండా అందరూ కూడా శాంతియుతంగా వాళ్ళ పనులు చేసుకునే విధంగా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తున్నది. వీళ్ళ ఫ్యామిలీస్ అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వెనుకుండి కూడా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలంటే కూడా మనము తప్పకుండా ముందుండి చేయడం జరుగుతుంది. ఇవాళ పోలీస్ కమెమరేషన్ డే మన నల్గొండలో కలెక్టర్ గారు ఇలా త్రిపాఠి మేడం గారు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. ఇవాళ ప్రోగ్రామ్ కూడా మంచిగా కంప్లీట్ అయిపోయింది. Thank you.